వాల్మీకి మహర్షి, కనకదాసు గారు, అదేవిధంగా జ్యోతిరావు పూలే వారి యొక్క ఆశీస్సులు తీసుకుని తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించి అందరం మనం ర్యాలీగా ఇక్కడికి వచ్చి మన మసీదు ముందు, దర్గా ముందు ఈరోజు ఎంతో అభిమానంతో నాకు స్వాగతం పలికినటువంటి గోనెగండ్ల మండల వివిధ గ్రామాల నుంచి, గోనెగండ్ల గ్రామం నుంచి, హెడ్ క్వార్టర్ నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు, మైనారిటీ సోదరులకు, అదేవిధంగా నందమూరి వంశ వీరాభిమానులందరికీ పేరు పేరున ముందుగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఒక మూడు విషయాలు గుర్తు చేస్తాం మీ అందరికీ. మొట్టమొదటి విషయం ఏమనేవాడు జగన్మోహన్ రెడ్డి, నాలాగే బండెక్కి ఎక్కడికి ఏ ఊరికొచ్చినా చెయ్యి ఇట్లా ఇట్లా చూపేవాడు, మా అక్క, మా చెల్లి, మా తమ్ముడు, మా అన్న, మా అవ్వ, మా తాత అని ఇట్లా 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 అంటాడంటే, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అర్థమైంది, గోనెగండ్లలో ఇంతసేపు నిలబడితే నేను మా సోదరుడు చికెన్ కొడతా ఉన్నాడు, ముక్కలు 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 ముక్కలు. అప్పటి నుంచి నేను గమనిస్తా ఉన్నా, బ్రహ్మాండంగా కొడుతున్నాడు చికెన్ చక్కగా, ఎవరికి ఎన్ని కేజీలు కావాలో ఎన్ని కేజీలు కావాలో ఆ విధంగా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మా సోదరుడు ఇట్లా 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 చికెన్ ముక్కలు ముక్కలు ఎట్లా కొట్టాడో, ఈ రాష్ట్రాన్ని మొత్తం అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని వర్గాలను కూడా ముక్కలు ముక్కలుగా ఈరోజు చికెన్ని చితకబాదినట్టుగా, కైవా చేసినట్టుగా ఎట్లా చేయాలో అట్లా చేశాడు. నేనేదో ఊరికే చెప్పడం కాదు ఈ మాట. దూరం నుంచి నా మాటలు వింటున్నటువంటి మైనారిటీ సోదరులు కానీ, అదేవిధంగా మా అక్కలు, చెల్లెళ్ళు, అవ్వలు, తాతలు, అన్నలు, తమ్ముళ్ళకు కూడా ఎలా మీ బిడ్డను కాపాడుకోండి, నాలాగే మైకు పట్టుకొని అందరికీ చెప్తాడు, ఈ బిడ్డను కాపాడుకోండి. మరి ఈ బిడ్డ 5 సంవత్సరాల్లో ఏమేమి చికెన్ ముక్కలు కొట్టినట్టు కొట్టిందో మనం తెలుసుకోవాలా వద్దా? మొట్టమొదటి ఈ బిడ్డ ఏం చేశాడు? మీ బిడ్డ మీ ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కువ సార్లు కాదు, కేవలం 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు ఈ బిడ్డే. మీ బిడ్డ, మన బిడ్డ, జగన్మోహన్ రెడ్డి బిడ్డ ఏం చేశాడు? 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. మరి 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి ఈ రోజు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో కరెంటు వైరు పట్టుకుంటే షాక్ కొడుతుండే, ఇప్పుడు కరెంటు బిల్లు పట్టుకుంటేనే షాక్ కొడుతుంది ప్రతి ఒక్క పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు. మరి రెండవ కార్యక్రమం ఈ బిడ్డ ఏం చేశాడు? మన బిడ్డ జగన్మోహన్ రెడ్డి బిడ్డ కరెంటు ఛార్జీలు పెంచడమే కాకుండా ఎంతో మంది బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు ఉన్నటువంటి రైతాంగాన్ని ఈ రోజు రాయలసీమలో కౌలు రైతులు అల్లాడిపోతా ఉంటే కరువుతో ఈయన చేసింది మంచి పని ఏమీ లేదు, కానీ మోటార్లకు మీటర్లు పెట్టేది ఈ బిడ్డే.
ఈ బిడ్డ ప్రతి రైతు దగ్గర పోయి ఈరోజు మోటార్లకు మీటర్లు పెట్టి కొలతలు వేసి ఆ కరెంటు కూడా మీటర్లతో కొలిచి రక్తాన్ని పీల్చినట్టు రైతుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నది కూడా ఈ బిడ్డే, మీ బిడ్డ మా బిడ్డ అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి బిడ్డ. మరి మూడో విషయం, ఇంతకుముందు ఏం చెప్పాడు ఈ బిడ్డ? దుల్హన్ పథకం కింద గతంలో మైనారిటీ సోదరులందరికీ కూడా 50,000 రూపాయలు ఇచ్చి మీ బిడ్డలకు పెళ్లిళ్ళు చేస్తా ఉంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ బిడ్డ వచ్చి ఏం చెప్పాడు? 50,000 కాదు 1,00,000 రూపాయలు ఇస్తామన్నాడు. 1,00,000 రూపాయలు ఇచ్చి దుల్హన్ పథకానికి నామం పెట్టి కొత్త కొత్త కండిషన్లు పెట్టి ఎక్కడో రాష్ట్రంలో ఉన్నోళ్ళు పెళ్లి చేసుకోకూడదంట, 10 సంవత్సరాలు చదివే ఉండాలంట, లేకపోతే మళ్ళీ డబ్బులు ఇయ్యడంట, ఇలా రకరకాల మెలికలు కొర్రీలు పెట్టి ఈ బిడ్డే దుల్హన్ పథకానికి 3 నామాలు పెట్టింది. మరి నాలుగో విషయం వచ్చినప్పుడు ఈ బిడ్డ ఇంకొక గొప్ప పని చేశాడు. నేను ఎప్పుడు చెప్తా మా అక్కలను చూసినప్పుడు ఏం చెప్పాడు ఈ బిడ్డ? సన్న బియ్యం ఇస్తామన్నాడు ఈ బిడ్డ. సన్న బియ్యం ఇంటింటికి. అబ్బా సన్న బియ్యం అనేసరికి ఇప్పుడే ఎవరైనా పాపం ఆ బండికి రంగులు కొట్టుకొని పైన ముడ్డి వెనకల ఏదో ఫ్యాన్ పెట్టుకొని పోతున్నాడు ఇప్పుడే బండి మీద. ఆ సన్న బియ్యం చూస్తే ఒకసారి నిజంగా అనుకున్నా నేను, ఉన్న బియ్యం కూడా పోయింది. ఈరోజు రంజాన్కి రంజాన్ తోఫా పోయింది, సంక్రాంతికి సంక్రాంతి కానుక పోయింది, క్రిస్మస్ కు క్రిస్మస్ కానుక పోయింది. ఏమి మిగిలింది నాయనా ఈ బిడ్డ వచ్చిన తర్వాత అంటే ఉత్తి బియ్యం మాత్రం మిగిలింది, గోధుమలు లేవు, బ్యాళ్ళు లేవు, ఏమీ లేవు. ఒక బండి వచ్చి మా జగనన్న ఈ బిడ్డ బొమ్మ ఉంటుంది, ఆ బండి తెచ్చి ఇక్కడ నిలిపినప్పుడు ఇంట్లో పనులన్నీ వదిలిపెట్టుకొని మా అక్కలు లైన్లో నిలబడి ఈ రోజు బియ్యం తీసుకునేటువంటి పరిస్థితి. ఆఖరికి ఆ బండిలో కరెంటు లేకపోతే మా తమ్ముడు మా సోదరుడు దగ్గర నుంచి ఆ కరెంటు తీసుకొని ప్లగ్ పెట్టి మళ్ళా తూకం వేసి మనకే మన సరుకు అంటే మన బియ్యం ఇస్తారు. మన నేను అడుగుతున్నా బిడ్డ, ఆ కరెంటు బిల్లు ఎవడు కట్టాలా బిడ్డ? మీ తాత కట్టాలని అడుగుతున్నా, ఎవరు కట్టాలా మరి ఈరోజు? మరి ఈరోజు నాలుగో విషయం అయిపోయింది. ఐదో విషయం, ఈ బిడ్డ చేసిన ఇంకొక గొప్ప పని ఏమంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్న రోజున విషయం మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాడు ఈ బిడ్డ. ఈ మద్యపాన నిషేధం చెప్పాలంటే పాపం క్వార్టర్ రేట్లు పెంచా, ఒక పక్కన చూస్తే 90 ఈయనే తయారు చేస్తాడు, ఈయనే ముద్రేసుకుంటాడు, ఈయనే రంగు కొట్టుకుంటాడు. దానికి కూడా కొట్టుకున్న తర్వాత నీవు తాగే దాంట్లో కూడా నీకు ఇష్టమైంది తాగేదానికి లేదు ఈ రాష్ట్రంలో, ఆయన ఇచ్చిందే తాగాల. ఆ తాగితే మా సోదరుడు చెప్తున్నాడు పాపం, ఆయన ఎవరు 19 18 అయ్యింది స్వామి, అది 90. ఆ 90 తాగితే గతంలో ఏదో కష్టం చేసి వచ్చి సాయంత్రం ఇంత తాగితే కొద్ది కిక్కెక్కి ఇంట్లో వండుకునే వాళ్ళంట. ఇప్పుడు 180 తాగినా ఎక్కడం లేదు. ఆ మందు తాగి ఉన్న 2 నెలలకు 3 నెలలకే చచ్చిపోయే పరిస్థితి వచ్చింది ఈ బిడ్డ చేసిన పనికే. మరి మద్యపాన నిషేధం చేస్తాను, రేపు ఎలక్షన్లకు ఓట్లు అడగాలంటే పూర్తి మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతానన్నా ఈ బిడ్డ రేపు ఏ మొహం పెట్టుకొని వచ్చి ఓట్లు అడుగుతాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నా మీకు. కేశవరెడ్డి గారికి బీసీ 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 ఎందుకు వచ్చింది? కేశవరెడ్డి గారికి బీసీ అంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్నట్టుండి ఇప్పుడు గుర్తుకొస్తే, ఈ తర్వాత వెంటనే గుర్తుకొచ్చిన నియోజకవర్గం ఏమంటే ఎమ్మిగనూరు. ఎమ్మిగనూరులో కేశవరెడ్డిని పిలిచి, అయ్యా నువ్వు గెలవవు, నీ కొడుకు గెలవడు, మీ ఇద్దరు గెలవరని చెప్పిన తర్వాత ఎవరు గెలుస్తారంటే బీసీలు అయితే గెలుస్తారని చెప్పినారట. మరి ఎవరి చేతిలో ఓడిపోతామని చెప్పారు కేశవరెడ్డి గారు? నిన్ను జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. అది చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి కేశవరెడ్డి గారికి అని అడుగుతున్నా. ఈ రోజు కొత్తగా వచ్చి మళ్ళా పాపం కేశవరెడ్డి గారికే అప్పచెప్పినారంట, నీవే గెలిపించుకురావాలని, నువ్వే ఓడిపోతావంట, మళ్ళా నువ్వే గెలిపించుకురావాలని చెప్పి బీసీ క్యాండిడేట్ ని పెట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పారంట. నేను అడుగుతున్నా, ఈరోజు నేను ఎమ్మెల్యేగా రెండోసారి, ఈరోజు అంటే పోటీ చేయడం మూడోసారి. మొట్టమొదటిసారి నేను నిలబడిన రోజున ఇదే చోట నిలబడి మాట్లాడిన రోజున నన్ను ఏం మాట్లాడారు ఆ రోజు? చిన్న పిల్లాడు, చేత కాదు, ఏమి చెయ్యలేడు అని చెప్పినటువంటి జయనాగేశ్వరరెడ్డిని ఆ రోజు కేశవరెడ్డి కొడుకే పోటీలో ఉంటే బివి మోహన్ రెడ్డి కొడుకుగా నా తండ్రి చనిపోయిన తర్వాత నిలబడిన జయనాగేశ్వరరెడ్డి మీ అందరి ఆశీర్వాదంతో 16,000 మెజారిటీతో గెలిచి శాసనసభలో అడుగుపెట్టి ఎమ్మెల్యేగా అధ్యక్ష అని చెప్పి ఈ గోనెగండ్ల పేరే కాదు, గంజహల్లి దగ్గర నుంచి బైలుప్పుల దగ్గర నుంచి అగ్రహారం పేర్లు కూడా చెప్పింది నేను కాదా, ఈ పిల్లాడు కాదా అని అడుగుతున్నా ఈరోజు కేశవరెడ్డి గారిని, ఈ జగన్మోహన్ రెడ్డిని. కున్నూరులో రోడ్డు లేక ఈరోజు బీసీ సోదరులు ప్రతి ఒక్కరు ఎస్సీ ఎస్టీ మైనారిటీలందరూ ఇబ్బంది పెడతా ఉంటే ఆ రోడ్డు వేసిన పాపాన పోక ఆ రోజు గుర్తు రాలేదని అడుగుతున్నా. అదే రకంగా పెద్ద నెలటూరులో ఇక్కడ ఉన్నటువంటి వెంగోడు గాని, గాజుల దిన్న గాని, నెరడప్పులు గాని, ఇక్కడ ఉన్నటువంటి పిల్లిగొండ్లు గాని, ఈ ప్రాంతాలన్నిటికి కూడా తాగడానికి నీళ్లు లేవంటే 13 కోట్ల రూపాయలతో జయనాగేశ్వర రెడ్డి తెలుగుదేశం పార్టీ ఆ రోజు చంద్రబాబు లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో ఇంటింటికి నీళ్లు తేవాలని ఆ రోజు ఆ ప్రాజెక్టు తెస్తే మరి బీసీలు ఆ రోజు గుర్తు రాలేదా కేశవరెడ్డి గారు? అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నా, ఈ గోనెగండ్లలో ఒక ఎస్సీ సర్పంచ్ని దళితుడిని గెలిపించి ఈ రాష్ట్రంలోనే మేజర్ పంచాయతీ అయినటువంటి మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గెలిపిస్తే ఎందుకు మీకు ఇంత కక్ష? జగన్మోహన్ రెడ్డి సర్పంచ్ డబ్బులు కొట్టేస్తాడు. అదే విధంగా ఎక్కడికి ముందుకు పోయి ఏ పని చేయాలన్నా కూడా ప్రతి పనికి అడ్డం పడడం, ఒక్క పని ముందుకు పోనీయకుండా చేయడం, ఇంటింటికి నీళ్ళకి ఇవ్వాలని చెప్పి పూర్తి స్థాయిలో గోనెగండ్ల జనాభా పెరిగిందంటే 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. ఆశీర్వాదంతో ఇంటింటికి కుళాయిని తెచ్చి నీళ్లను తాపడం అనేది ప్రత్యేకమైనటువంటి ఒక యజ్ఞం లాంటి కార్యక్రమం. నాకు ఇప్పుడే మాట్లాడుతూ వేదిక మీద నాయకులందరూ చెప్పారు నాకు, మంత్రి పదవులు, ఆ పదవులు నాకేం కొత్త కాదు. మా తండ్రి నేను పుట్టినప్పటి నుంచి మంత్రి, 30 ఏళ్లు మంత్రిగా ఉన్నారు. నాకు ఒక బాధ్యత ఎమ్మిగనూరు నియోజకవర్గం అన్నా గోనెగండ్లన్నా.
నేను అదే చెప్పామన్నా, ఈ బండిని చూసినప్పుడంతా నాకు ఒక బాధ కలుగుతుంది, కళ్ళకి నీళ్లు వస్తాయి. ఎందుకంటే ఇటువంటి బండి మీదనే చాలా మంది మన గ్రామాల్లో ఉండే వాళ్ళు వలసలకు వెళ్ళిపోయి సికింద్రాబాద్, హైదరాబాదులకు పోయి పని కట్టుకొని గ్రామాలు మొత్తం ఖాళీ అయిపోయి బిందెలు, కుటుంబాలు, పిల్లల్ని పెట్టుకొని ఈ బళ్ళ మీదే పోతున్నారు. కళ్ళారా చూసాం. లోకేష్ బాబు గారు మేము నడుస్తూ ఎన్నో బళ్ళని పలకరించాం. ఈ రోజు మాకున్నటువంటి కర్తవ్యం ఒకటే చెప్పాను చంద్రబాబు నాయుడు సార్తో, లోకేష్ బాబు గారితో మాట్లాడతారు బీసీలు బీసీలు అని చెప్పి. ఆ రోజు నన్ను చిన్న పిల్లవాడు అన్నారు. ఈ రోజు నన్ను ఏమంటున్నారు? ఒకడే ఒకడు, వెనక ముందు ఎవరు లేరు నాకే, వెనక ముందు నాకెవరు లేరా, వెనక ముందు నాకెవరు లేరని మాట్లాడుతున్నారు. మీరు ఇప్పుడే మా రామకృష్ణుడు గారు చెప్పారు, వెనక ముందు కాదు, నా ముందున్నది, నా పక్కనున్నది, నా వెనక్కున్నది బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ప్రతి ఒక్కరు కూడా కంచుకోటలాగా జయనాగేశ్వరరెడ్డిని కాపాడుకుంటూ వస్తున్నారు. ఇక్కడున్న మీరు అనుకుంటున్నారు వాల్మీకి కండవా వేసుకునే రెడ్డి బివి మోహన్ రెడ్డి, బివి జయనాగేశ్వరరెడ్డి, కురవల గొంగలి వేసుకుని రోడ్డు మీద నడిచే దమ్ముంది బివి జయనాగేశ్వరరెడ్డికి. ఈ రోజు కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, చేనేత, రజక, బీసీలు, వాల్మీకులు, కురవలు, అదే రకంగా చేనేత వర్గాలకు సంబంధించిన అనేక సమస్యల మీద తెలుగుదేశం పార్టీ అధినేత దగ్గర తీసుకుపోయి మాట్లాడి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయింది బివి జయనాగేశ్వరరెడ్డి కాదని అడుగుతున్నా. వాల్మీకుల్ని ఎస్టీలో చేర్చాలంటే తొలి సంతకం అసెంబ్లీలో పెట్టింది బివి జయనాగేశ్వరరెడ్డి కాదని అడుగుతున్నా. వాల్మీకి సోదరుల్ని, కురవలకు సంబంధించి ప్రతి ఒక్కరికి ఇబ్బందులు కలుగుతుందంటే ఈ రోజు ఏ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోయి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి చెప్పింది జయనాగేశ్వరరెడ్డి కాదని అడుగుతున్నా. ఈ రోజు మైనారిటీల పక్షాన బిడ్డకు హాజీరాబీకి అవమానం జరిగి ఆ కుటుంబాన్ని ప్రాణాలు పోతే ఈ యొక్క జిల్లాకు మన ఎర్రబాడు గ్రామానికి లోకేష్ బాబును పిలిపించింది బివి జయనాగేశ్వరరెడ్డి కాదని అడుగుతున్నా మైనారిటీ సోదరులు. అదే విధంగా నిన్న మా కార్యకర్తలు చనిపోతే, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు గుండె ఆగిపోతే ఆ తల్లి స్వయంగా నారా భువనేశ్వరమ్మ గారిని 5 గ్రామాలకు, గోనెగండ్ల మండలంలో 3 గ్రామాలకు, నందవరం మండలంలో 2 గ్రామాలకు పిలిపించింది నారా భువనేశ్వరమ్మ గారిని జయనాగేశ్వరరెడ్డి కాదని అడుగుతున్నాం. ఈ రోజు ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క బీసీని, ఎస్సీని, ఎస్టీని, మైనారిటీలని తెలుగుదేశం పార్టీ కాపాడుకొని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయి ఈ రోజు నా నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా రోడ్డు మీద కాదు మైకు పట్టుకొని నిలబడి నేను బీసీ రెడ్డిని అని చెప్పేటువంటి రెడ్డి ఎవరైనా ఉన్నారంటే అది బివి జయనాగేశ్వర రెడ్డి, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారికే చెల్లింది. మరి ఇదే విధంగా ఈ రోడ్డు వేసింది తెలుగుదేశం పార్టీ, తాగడానికి ఏదైనా కానీ సదుపాయాలు ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ. అదే విధంగా అన్ని కార్యక్రమాలు మేము చేస్తే ఇప్పుడు కొత్తగా మార్చింది ఏమిరా అంటే, నేను గమనిస్తా ఉన్నా, వస్తా ఉంటే రోడ్ల మీద ప్రతి ఇంటికి ఒక స్టిక్కరు, అదేంద్రా అంటే జగనన్న బొమ్మ. నేను అడుగుతున్నా మా అక్కని, ఏమక్క ఏం సంగతి ఈ స్టిక్కర్ వేశారు, ఈ ఇల్లు నీకేమన్నా ఈయన కట్టించినాడంటే, ఏం చేయాలి సార్, పొద్దున్న పీకేస్తే మళ్ళీ రాత్రి వచ్చి అతికిస్తారని చెప్పారు. మరి ఈ రకంగా మీరు ఇష్టం లేనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి ఒక్క వాలంటీర్లు కూడా ఎట్లా తయారైనారంటే అది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా, అది కావాలని చెప్పి ఇప్పుడు గొప్పగా ఒక స్కీమ్, చివరి స్కీమ్ మొదలు పెట్టారు. ఏం మొదలు పెట్టారు నాయనా? ఆడుదాం.